Kollywood star hero Vijay Sethupathi రీసెంట్గా మహారాజా మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న విషయం తెలిసిందే. ఇక ఇప్పుడు సూపర్ హిట్ మూవీ విడుదల సీక్వెల్తో థియేటర్లో సందడి చేసేందుకు సిద్ధమవుతున్నారు. తమిళ ప్రముఖ దర్శకుడు వెట్రిమారన్ తెరకెక్కిస్తున్న ఆ సినిమా క్రిస్మస్కి కానుకగా డిసెంబర్ 20వ తేదీన విడుదల చేయనున్నట్టుగా ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. అయితే గత ఏడాది థియేటర్లో రిలీజ్ అయిన విడుదల పార్ట్ 1 బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. దీంతో సీక్వెల్ పైన అంతా భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో మేకర్స్ రిలీజ్ చేసిన ట్రైలర్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. సినిమా పైన మంచి బజ్ కూడా క్రియేట్ చేస్తుంది. ఫస్ట్ పార్ట్ ముగిసిన చోట నుంచే సీక్వెల్ స్టార్ట్ అవుతుంది అని కూడా క్లారిటీ ఇచ్చేశారు. ఓవరాల్గా సోషల్ మీడియాలో పాజిటివ్ రివ్యూలని సొంతం చేసుకుంటుంది. అయితే విడుదల పార్ట్ 1లో విజయ్ సేతుపతి గెస్ట్ రోల్లో కనిపించారు మనకి. ఇప్పుడు సీక్వెల్లో ఫుల్ లెంత్ రోల్లో కనిపించబోతున్నట్టుగా అర్థమవుతుంది. ఇక ట్రైలర్లో విజువల్స్ చాలా న్యాచురల్గా ఉన్నాయి. ఇక విజయ్ సేతుపతి మరోసారి మన అందరినీ కూడా అలరించబోతున్నట్టుగా క్లియర్గా తెలుస్తోంది. ఇక సినిమా విషయానికి వస్తే విజయ్, మంజు వారియర్తో పాటు గౌతమ్ మీనన్, రాజీవ్ మీనన్, చేతన్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజు సంగీతం అందిస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉండగా రిలీజ్కు ఏర్పాట్లు చేస్తున్నారు మేకర్స్. మరి విడుదల పార్ట్ 2 ఎలాంటి హిట్ అవుతుందో వేచి చూడాలి.